నమస్కారం అండి. ఇంట్లోనే ఉంటూ ఆదాయం సంపాదించాలనుకుంటున్నారా? మీకోసం అద్భుతమైన అవకాశం మన అనంతపురం ప్రజామ్యాక్ గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్లో అందిస్తున్న వ్యాపార అవకాశం. అదే దీపం ఒత్తుల తయారీ అండి. హ్యాండ్ మేడ్ అంటే చేతులతో దీపం ఒత్తులు తయారు చేయవచ్చు. కేవలం 15,000 పెట్టుబడితోనే ఈ వ్యాపారం మీరు మొదలు పెట్టవచ్చు. మంచి ఆదాయం ఉంటుంది. 8,000 నుంచి సంపాదించుకోవచ్చు అండి. ఇక్కడ పుష్పకమల ఒత్తులు 365 ఒత్తులు అంటే 365. వీటిలో సైజ్ డిఫరెన్స్ కూడా చేసుకోవచ్చు అండి మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి గుండొత్తులు, బుడ్డొత్తులు అండ్ రౌండ్ ఒత్తులు అని కూడా అంటారండి వీటిని. ఇవి లక్షొత్తులు అండి, చిన్నవి ఇవి. అండ్ ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి. బృందావన ఒత్తులు, శివునికి దీపారాధనకి ఉపయోగించే గోపురం ఒత్తులు అండి ఇప్పుడు కనిపించేది. అండ్ దీంట్లోనే చిన్న రకం అండి ఇవి. ఇంకా శివుని పూజకు కనిపిస్తున్న రుద్రాక్ష ఒత్తులు కూడా బాగా ఉపయోగిస్తారండి ఇవి. ఇవన్నీ కేవలం 15,000 పెట్టుబడితోనే మీరు చేత్తో చేసుకునేవండి. మరిన్ని వివరాల కోసం వెంటనే కాల్ ఆర్ వాట్సాప్ చేయండి.